Sir, A P next C M ఎందుకు సార్?
Jaganmohan Reddy. అంటే ఆయన పరిపాలన బాగుంది, అమ్మఒడి పథకాలు కొన్ని పథకాలు మంచి చేసినాడు, గత ప్రభుత్వం కొన్ని చేయలేదు. ఈయన ఎడ్యుకేషన్ పరంగా అయితే మా ఆంధ్రాలో బాగా చేసినాడు. ప్రతి ఒక్క స్టూడెంట్స్ చదువుకోవాలి, ఎంత బీదవాడైనా ఇంగ్లీష్ నేర్చుకోవాలని ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లోన ఇంగ్లీష్ పెట్టినాడు, ఇంగ్లీష్ మీడియము. అందుకు ప్రతి ఒక్క స్టూడెంట్స్ యువత బాగా లైక్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి అంటే.
జగన్ the rowdy పాలన అంటున్నారు.
రౌడీ పాలన అని కాదు, ఒకటి పొలిటికల్ అంటేనే ఆల్మోస్ట్ ఆల్ ఎవరంతకు వాళ్ళు కొంచెం మిగిలించుకోవడమే ఉంటుంది. ఎవరేం వాళ్ళ ఇంట్లో సొమ్ము తీసుకొచ్చి పెట్టరు, గవర్నమెంట్ సొమ్ము ప్రజలకి పంచుతారు అంతవరకు. కానీ ఒక సీఎం ఎక్కువ మిగిల్చుకోకుండా ప్రజలకి ఎక్కువ సేవ చేయాలని కొంతమంది అనుకుంటారు, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక సీఎం కానీ. కొంతమంది నేను ఎక్కువ మిగిలించుకొని ప్రజలకు తక్కువ పంచాలని కొంతమంది అనుకుంటారు.
ఓకే, జగన్ మొత్తం తింటున్నా అంటున్నారు కదా సార్, మరి కళ్యాణ్ గారు అన్నారు.
లేదు లేదు తింటున్నారని మామూలే సార్, ప్రతిపక్షాలు అంటుంటారు, ఇంకొకరు అంటున్నారు. తినని వాళ్ళు ఎవరున్నారు? రాజకీయం అంటేనే తినేది, మొట్టమొదటిగా చెప్పాలంటే రాజకీయం అంటేనే తినేది.
ఓకే
కానీ వాళ్ళ ఇంట్లో సొమ్మేమి ఎవరికి పెట్టరు, వాళ్ళు తినరు, ఏదో కొంచెం మిగిలించుకుంటారు. మళ్ళీ జనాలకి పెట్టాలా, తిన తినిపియాలంటే కొన్ని చేయాల్సిందే కదా ఎవరైనా కానీ.
ఓకే, మరి షర్మిల గారి గురించి ఏంటి సార్? మరి సొంత చెల్లి విమర్శిస్తుంది జగన్ని.
అంతే సార్. ఆమె ఇప్పుడు సొంత చెల్లిగా ఉన్నప్పుడు అదే అన్న కోసం పాదయాత్ర చేసింది. మా అన్నయ్య మా అన్నయ్య రా రాజశేఖర రెడ్డి వదిలిన బాణము జగనన్న వదిలిన బాణం అని చెప్పింది. ఇప్పుడు సరిపోలేదు అన్న అన్న చెల్లెలకి, కాబట్టి చెల్లెలుగా ఆమె మళ్ళా ప్రతిపక్ష నాయకురాలు అయింది కాబట్టి మామూలుగా ప్రతిపక్షంగా ఎత్తిపోస్తూ అంటారు, అది జన జనరల్ సహజము. కానీ ఆమె వాళ్ళ అన్న దగ్గర ఉన్నప్పుడు ఏ విషయాలు ఏమున్నాయని చూసుకోవాలా. కానీ జగన్మోహన్ రెడ్డి మన ఫ్యామిలీలోనే అందరము మనమే ఉంటే బాగుండదు, ఇతరులను మనము ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆయన వాళ్ళ అమ్మకి కానీ భార్యకు కానీ చెల్లికి కానీ బామర్దులు కానీ అన్నదమ్ములు కానీ ఎవరికి రాజకీయం కట్టబట్టలేదు.
చంద్రబాబు జగన్ ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు సార్?
బెస్ట్ అని అంటే ఇప్పుడున్న ఆయన జ జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఏం లేదు. కానీ చంద్రబాబు నాయుడు కూడా ఆయన వయసుకు తగ్గట్టుగా మంచి అడ్మినిస్ట్రేషనే, కాకపోతే కొన్ని సరిగా చేయకపోవడం వల్లనే జగన్ ఎంచుకున్నారు జనాలు. నెక్స్ట్ వచ్చే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని ఎంచుకుంటారు.
Thank you sir.
Right.